కడప జిల్లాకు సంబంధించినటువంటి ఒక సీనియర్ నాయకులు, దాదాపుగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచేటువంటి వ్యక్తి పెద్దలు వీరశివారెడ్డి గారు పార్టీలోకి చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానించడము, వీరశివారెడ్డి గారు చేర చేరడం అనేటువంటిది కూడా పార్టీకి బలోపేతము, చాలా బాగుంటాయనేటువంటి ఒక సమాచారాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం. ప్రొద్దుటూరుకు సంబంధించి క్యాండిడేట్ను ఫిక్స్ చేయడము, ఆ క్యాండిడేట్కు తప్పనిసరిగా అందరి మద్దతు ఉంటుందని చెప్పడము, గెలిపిస్తామని చెప్పి చెప్పడం కూడా అందులో బాగా చెప్పడం జరిగింది. అయితే నాకు తెలిసి నేను చాలా కాలం పాటు తెలుగుదేశం పార్టీలో ఉండడము, ఎమ్మెల్సీగా పనిచేయడము, ప్రస్తుతం మాజీ ఎమ్మెల్సీగా ఉండడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి నాకున్నటువంటి కొద్దిపాటి పరిజ్ఞానంతో తెలుగుదేశం పార్టీలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేటువంటిది కూడా కొంత అవగాహన నాకు ఉంది. అన్ని నియోజకవర్గాలలో కూడా ఏదో కొన్ని నియోజకవర్గాల్లో తప్పితే చాలా నియోజకవర్గాల్లో పార్టీ క్యాండిడేట్లను, ఎమ్మెల్యే అభ్యర్థులను ఇంతవరకు ప్రకటించలేదు అనేటువంటి సమాచారము వాస్తవం. అది క్యాండిడేట్లను ప్రకటించే ముందుగా ఏ నియోజకవర్గం అభ్యర్థిని అయితే ఫిక్స్ చేయాలనుకుంటారో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైతే ఆశావహులు ఇంకా ఎవరైనా ఉన్నారా అనేటువంటి అభిప్రాయం మీద ఒక సర్వే జరిపి, సర్వేలో ఎవరికైతే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఆశావహులు ప్రొద్దుటూరులో కూడా చాలామంది ఆశావహులు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆశావహులను పిలిపించి వాళ్ళను కన్విన్స్ చేసి ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత క్యాండిడేట్ని ఫిక్స్ చేయడం అనేటువంటిది జనరల్గా టీడీపీ పార్టీలో జరిగేటువంటి ఒక పద్ధతి. అటువంటి పద్ధతిలోనే చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా లోకేష్ బాబు గారు కానీ ఉంటాయనేటువంటిది ఒక మాకందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇంతవరకు కూడా పార్టీ నుంచి ఇక్కడ ఉన్నటువంటి లీడర్లను పిలిపించి మాట్లాడడం ఇంకా జరగలేదన్నమాట. బహుశా జరగబోతుంది, జరిగిన తర్వాతనే తప్పనిసరిగా క్యాండిడేట్ ఫిక్స్ చేస్తారు. ప్రొద్దుటూరులో టీడీపీ అభ్యర్థి అని చెప్పేసి పోస్టర్లు వచ్చినాయి.
ఫ్లెక్సీలు వచ్చినాయి, ఏం పరిస్థితి అని చెప్పి ఒక ఐదారు మంది మిత్రులు నాకు ఫోన్ చేయడం జరిగిందన్నమాట. నేను కూడా వాళ్ళకి సమాధానం చెప్పడం ఏమంటే, తెలుగుదేశం పార్టీ ఒకవేళ క్యాండిడేట్ నువ్వు క్యాండిడేట్గా ఫిక్స్ చేసుకో, వాల్ పోస్టర్లు వేసుకో అని చెప్పినట్లయితే అది తెలుగుదేశం పార్టీ అధినేత కానీ, లోకేష్ గారు కానీ, లేదా అచ్చెన్నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఓపెన్గా చెప్పేవాళ్ళు. ఈ విధంగా మీరు క్యాండిడేట్ ప్రకటిస్తూ ఉన్నా మీరు ముందుకు పోండి అని చెప్పి ఓపెన్గా చెప్పేవాళ్ళు. అటువంటిది జరగకుండా కేవలము ఏదో నాకు ఒకరికే చెప్పారు అని వేసుకోవడం అనేటువంటిది అది పొరపాటుగా నేనైతే భావిస్తూ ఉన్నా, అది ఖండిస్తూ ఉన్నాను అన్నమాట. నేను పార్టీ అభిమానుల్లో, కార్యకర్తలలో, నాయకులలో ఒక గందరగోళ భావన ఏర్పడేదానికి అవకాశం ఉంది. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ప్రజల్లో కానీ నాయకులలో కానీ తెలుగుదేశం పార్టీ మీద విపరీతమైనటువంటి అభిమానం ఉంది. అదేవిధంగా ఉన్నటువంటి ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకత భావన ఖచ్చితంగా ఉంది. కాబట్టి రాబోయేటువంటి కాలంలో ప్రొద్దుటూరులో తెలుగుదేశం జెండా రెపరెపలాడడం ఖాయము. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళు గెలవడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతాయనేటువంటిది మా యొక్క ఉన్నటువంటి సమాచారం. కాబట్టి ఆ విధంగా నాయకులందరూ కూడా హుందాతనంగా ఉండి నాయకులలో కానీ ప్రజల్లో కానీ ఒక గందరగోళమైన పరిస్థితిని క్రియేట్ చేయొద్దు అని చెప్పేసి నేను పార్టీ పరంగా ఒక టీడీపీలో ఉన్నటువంటి ఒక మాజీ ఎమ్మెల్సీగా అందరినీ నేను అందరినీ కోరుతా ఉన్నాను అన్నమాట.